Hi friends, welcome to my channel. Today vlog వచ్చేసి మా చిన్నబాబు బర్త్డే అండి. ఆ బర్త్డే సెలబ్రేషన్ వీడియో మీకు చూపించాలనుకుంటున్నాను. ఏంటి మొన్నే కదా పెద్దబాబు బర్త్డే అని చెప్పి ఒక వీడియో పెట్టాను అనుకున్నారు కదా. వీళ్ళిద్దరూ కూడా ఆగస్ట్ నెలలోనే పుట్టారండి. పెద్దబాబు వచ్చేసి ఆగస్ట్ 4, చిన్నబాబు వచ్చేసి ఆగస్ట్ 6 తారీఖు అండి. పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ రోజు అయితే మంగళవారం కాబట్టి మేమైతే భీమవరం బస్ స్టాప్ వెనకాలన్న ఆంజనేయ స్వామి గుడికి, అలాగే పక్కనే ఉన్న సాయిబాబా టెంపుల్కి అయితే మేము వెళ్ళామండి బాబుని తీసుకుని. బాబు బర్త్డేకి అయితే కోదండరాముని టెంపుల్కి, చిన్నబాబు బర్త్డేకి అయితే ఆయన భక్తుడు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళామండి. ఇదిగోండి ఇంటికైతే వచ్చేసాము. కేక్ కటింగ్ అయితే అన్నీ రెడీ చేసేసాను. ఇదిగోండి నేనైతే ఫొటోస్ వీడియోస్ నేను తీస్తున్నానండి, ఎవరూ తీసేవాళ్ళు లేక. సో అందుకని వాళ్ళ నాన్న ఇంకా వాళ్ళ అన్నయ్య ఇద్దరు కలిపి వాడి చేత అయితే కేక్ కటింగ్ అయితే చేయించారండి. చేయించిన తర్వాత ఆయన ఇంకా నేనే కట్ చేస్తానని చెప్పి వాడికి వాడే కేక్ కట్ చేసేసి బాగుంది బాగుంది అని చెప్తున్నాడండి. కేక్ తింటాను, చాక్లెట్ ఫ్లేవర్ అండి కేక్. నేను ఒక ఫోటోవే ఉన్నానండి. తర్వాత వాళ్ళ అన్నయ్య వస్తానన్నా కూడా వాడైతే ఊరుకోవట్లేదు. సో వాడైతే పక్క వచ్చేసాడండి. ఎలాగని ఇంట్లో కొంచెం పెద్దవాళ్ళు తింగరగాను చిన్నవాళ్ళు చాలా గడుసుగాను గట్టా ఉంటారు కదండి. మొత్తం మీద మా బాబు అయితే చాలా హ్యాపీగా అయితే ఉన్నాడండి. వాడిని చూస్తూ మేము కూడా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యామండి. మా ఇంట్లో సెలబ్రేషన్స్ అన్నీ కూడా ఆగస్ట్ నెలలోనే వస్తాయండి. ముందు మా పెద్దబాబు బర్త్డే, తర్వాత మా చిన్నబాబు బర్త్డే, తర్వాత మా పెళ్లి రోజు, ఇవన్నీ కూడా మాకు ఆగస్ట్ నెలలోనే వస్తాయండి. అందుకే మాకు స్పెషల్ మంత్ అనే చెప్పాలి. ఈ వీడియో చూసిన మీ అందరూ కూడా మా చిన్నబాబుకి బర్త్డే విషెస్ చెప్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని మంచి వీడియోస్తో కంపల్సరీగా మీ ముందుకైతే వస్తాను.